ఏడీఆర్ రిపోర్టు సంచలనం సృష్టిస్తోంది. సీఎంల కేసుపై ఏడీఆర్ ఓ రిపోర్టుని తయారు చేసింది. అయితే ఆ రిపోర్టులో టాప్ వన్లో తెలంగాణ ఉండడం విశేషం. అలాగే ఏపీ సీఎంపై ఎన్ని కేసులున్నాయి, అసలు ఏంటి రిపోర్ట్, ఈ రిపోర్ట్ ఎంత మేర నిజం, దీనిపై ఓ డీటెయిల్డ్ అనాలిసిస్. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై ఎనభై కేసులుంటే ఏపీ సీఎం chandrababu నాయుడుపై పంతొమ్మిది కేసులున్నాయి. ఈ విషయాన్ని Association for Democratic Reforms A D R బయటపెట్టింది. ఎన్నికలలో ఆయా నేతలు కేంద్ర ఎన్నికల కమిషన్కు సమర్పించిన అఫిడవిట్ల ఆధారంగా ఏడీఆర్ అనేక విషయాలను వెల్లడిస్తూ ఉంటుంది. అందులో సదరు నేతల ఆస్తులు, అప్పులతో పాటు వారిపై నమోదైన కేసులు వివరాలు కూడా ఉంటాయి. నేరారోపణలపై ముప్పై రోజులు జైల్లో ఉన్న ప్రధానమంత్రి, ముఖ్యమంత్రులు, కేంద్ర రాష్ట్ర మంత్రులు, అలాగే ఉద్వాస పలికే బిల్లులకు కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో ఏడీఆర్ వెల్లడించిన రిపోర్టు ఆసక్తికరంగా మారింది. దేశంలో ముప్పై మంది ముఖ్యమంత్రులపై నమోదైన కేసులు వివరాలు, వారు సమర్పించిన అఫిడవిట్లను ఏడీఆర్ క్షుణ్ణంగా పరిశీలించింది. ముప్పై మంది ముఖ్యమంత్రులలో పన్నెండు మంది అంటే నలభై శాతం మందికి పైగా కేసులు ఉన్నట్లుగా సమాచారం. అందరిలోనూ అత్యధికంగా రేవంత్ రెడ్డిపై ఎనభై కేసులు నమోదవ్వగా తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్ మీద నలభై ఏడు కేసులున్నాయి. chandrababu మీద పంతొమ్మిది కేసులున్నాయి. అలాగే కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య మీద పదమూడు కేసులు, జార్ఖండ్ సీఎం హేమంత్ సోరెన్ మీద ఐదు కేసులున్నాయి. మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ మీద, అలాగే హిమాచల్ సీఎం సుఖ్విందర్ సింగ్ పైన నాలుగేసి కేసులున్నాయి. సో కేరళ సీఎం పినరాయి విజయ్ పైన రెండు, పంజాబ్ సీఎం భగవంత్ మాన్ పై ఒకటి కేసు నమోదైంది. పది మంది ముఖ్యమంత్రులపై హత్యాయత్నం, కిడ్నాప్, లంచాలు తీసుకోవడం, నేరపూరిత బెదిరింపుల్లాంటి తీవ్రమైన కేసులు నమోదయ్యాయి. ఈ జాబితాను చూస్తే chandrababu, దేవేంద్ర ఫడ్నవీస్ తప్ప మిగిలిన ముఖ్యమంత్రులందరూ బీజేపీ ఇతర పార్టీల ముఖ్యమంత్రులుగానే కనిపిస్తోంది. రేవంత్ ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు నమోదైన కేసులే చాలా ఎక్కువగా ఉన్నాయి. అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరిపిన ఆందోళనలో పెట్టిన కేసులే అత్యధికంగా ఉన్నాయి. ఇక chandrababu విషయానికి వస్తే స్కిల్ డెవలప్మెంట్లో అవినీతికి పాల్పడిన కేసే కాకుండా మరికొన్ని అవినీతికి సంబంధించిన కేసులు కూడా ఉన్నాయి. అండ్ వైసీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరిపిన ఆందోళనల్లో నమోదైన కేసులు కూడా ఉన్నాయి. మరి దీనిపై మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి తెలియచేయండి.